హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Pushyamee talks. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో కొందరు అత్తగారులు ఇంకా మారలేదండి. ఫైవ్ జీ వచ్చినా సరే ఇంకా మారని అత్తలు చాలామందే ఉన్నారు. సరదాగా ఇవాళ అత్తగారుల గురించి, కోడళ్ళ గురించి సరదాగా కాసేపు మాట్లాడుకుందాము. అంటే అందరూ ఇలాగే ఉన్నారని చెప్పనండి, కొంతమంది ఇప్పటికీ ఇలానే ఉన్నారు, ఎప్పటికీ కూడా అలానే ఉంటారండి. ఈరోజు మార్నింగ్ రొటీన్ చూపిస్తూ సరదాగా ఈ టాపిక్ గురించి అయితే మాట్లాడుకుందామండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోస్ కనుక నచ్చుతున్నట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి ఈ ఛానల్ని మరింత సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనం మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. నాకు తెలిసి పెళ్ళిళ్ళప్పుడు అంటే నా చిన్నప్పుడు ఎలా ఉండేదంటే, అమ్మాయి బాగుంది, కట్నం ఇంత, ఇట్లానే ఉండేదండి. ఏదో కాస్త చదువుకుంది, ఓకే. కొంచెం మనం ఎదిగేటప్పటికి మ్యారేజెస్ ఎలా అయ్యాయంటే, అమ్మాయి ఖచ్చితంగా టెన్త్ వరకు అయినా చదవాలి, ఇంటి పనులన్నీ రావాలి, అలానే చక్కగా తన పని తను చక్కగా చేసుకోవాలి, అందంగా ఉండాలి, ఇలా ఉండేది. ఇది నేను చూసిన వరకు చెప్తున్నానండి. అంతకుముందు ఎలా ఉండేది ఏంటి అనేది మీ అందరికీ ఆల్రెడీ మనం సినిమాల్లో అది చూస్తూ ఉన్నామో తెలిసిందే. అమ్మాయి బాగుండాలి, జాతకాలు కలవాలి, మా ఆస్తికి సరిపడగా కట్నం ఉండాలి, కనీసం డిగ్రీ అయినా చదువు ఉండాలి, అంతే. కొన్ని జనరేషన్లు ఇలా నడిచిందండి. కానీ ఇప్పుడు ఎలా నడుస్తుందంటే, ఈరోజు కాస్త పని ఎక్కువ ఉండడం వలన తెల్లవారుజామున లేవాల్సి వచ్చిందండి. ఈరోజు ఉదయాన్నే బట్టలు అయితే వాష్ చేసేసాను, బట్టలు అయితే ఉతికేసాను, బట్టలు ఉతికేసి ఆరేసేస్తున్నాను కూడాను. బయట వాకిలు చిమ్మేసి ముగ్గు వేసేసానండి. అలానే ఇల్లంతా కూడా శుభ్రంగా తుడిచేసి, బయట వరండా ఇవన్నీ కూడా తుడిచేసుకుని, కిచెన్ అది క్లీన్ చేసేసుకుని, బట్టలు అది ఉతికేసుకుని ఆరేసుకుంటున్నాను. ఈరోజు కాస్త పని ఎక్కువే ఉందండి. ఈరోజు మార్కెట్కి అది వెళ్ళి మామిడికాయలు, ఇంట్లోకి సంబంధించిన కూరగాయలు ఇలాంటివన్నీ తీసుకురావాలి. అందుకని ఉదయాన్నే లేవాల్సి వచ్చిందండి. ఈరోజు పూజ అయితే ఇలా సింపుల్గా చేసేసుకున్నాను. అందరికీ హాలిడేస్ ఉంటాయి కానీ ఇంటి ఇల్లాలకి మాత్రం అసలు హాలిడేసే ఉండవండి. ఈరోజు బీరకాయ కర్రీ చేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను. సరే, మనం మన టాపిక్ విషయానికి వచ్చేస్తే, నాకు తెలిసిన కొన్ని ఫ్యామిలీస్లో జరిగిన సంఘటనలు కానీ, మా బంధువులలో జరిగిన సంఘటనలు కానీ కొన్ని అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఇప్పుడు ఎలా ఉందంటే, అమ్మాయి కనీసం డిగ్రీ సరిపోదండి, ఇంజనీరింగే చేయాలి, సాఫ్ట్వేర్ జాబే చేయాలి, ప్లస్ కట్నం, ఇంటికి వచ్చిన తర్వాత ఇంటి పనులన్నీ చేయాలి. స్టార్టింగ్ అందరితో చెప్పేటప్పుడు మాకు కట్నంతో పని లేదు, అమ్మాయి బాగుంటే చాలు.
తీరా సంబంధాలు వెతికేసరికి ఇవన్నీ కావాలి. అబ్బాయికి ఫార్టీ ఇయర్స్ వచ్చినా సరే అత్తలైతే తగ్గట్లేదండి. అయితే అందరూ అలా ఉన్నారని చెప్పట్లేదండి, కొంతమంది అలానే ఉన్నారు. అదే ఇద్దరు కొడుకులు ఉన్నారనుకోండి, ఒక అబ్బాయికి ఏ ఫైవ్ ఇయర్స్ బ్యాకో సిక్స్ ఇయర్స్ బ్యాకో పెళ్ళి అయ్యింది. ఆ అమ్మాయి డిగ్రీ వరకు చేసింది, ఇంట్లోనే ఉండి ఇంటి పని వంట పని చేస్తూ ఉంటుందండి. చిన్న అబ్బాయికి పెళ్లి చేసేటప్పుడు చిన్న కోడలు వచ్చేసి ఇంజనీరింగ్ చేసింది, సాఫ్ట్వేర్లో ఉద్యోగం చేస్తూ ఉంది. ఆ అమ్మాయి కట్నంతో పాటు ప్రతి నెల పేమెంట్ కూడా తీసుకొస్తుంది, మనీ కూడా తీసుకొస్తుంది. కానీ ఆ మనీ ఇంట్లోనే వీళ్ళకే ఖర్చు పెట్టాలి. అంటే కొంతమంది అమ్మాయిలు బాగా తెలివిగా ఉంటున్నారండి ఇప్పుడు, వాళ్ళ ఖర్చులు వాళ్ళే చూసుకుంటూ ఉన్నారు. కానీ కొంతమంది ఇలా కూడా ఉన్నారనమాట. అంత కష్టపడి తల్లిదండ్రులు చదివించి పెంచి పోషించి స్కూల్ ఫీజులు కాలేజ్ ఫీజులు అన్నీ కట్టి తీరా జాబ్ వచ్చిన సంవత్సరానికో రెండు సంవత్సరాలకో పెళ్లి చేస్తారు. పెళ్ళి అయిన తర్వాత మొత్తం మనీ వీళ్ళకే ఖర్చు పెట్టాలి, అత్తింటి వాళ్ళకి, భర్తకి, కనీసం పుట్టింటి వాళ్ళకి పండక్కో రెండు జతలు బట్టలు తెద్దామన్నా సరే వీళ్ళు పర్మిషన్ తీసుకోవాలి. మళ్ళీ చెప్తున్నానండి, అందరూ అలా ఉన్నారని చెప్పట్లేదు, కొంతమంది అలానే ఉన్నారు. పోనీ తను ఏదో జాబ్ చేస్తుంది, తన వర్క్ తను చేసుకుంటుంది, బాగానే ఉంది అనుకుందాము. ఆమె వల్ల ఈ పెద్ద కోడలికి టార్చర్ ఉంటుందండి. ఎలా అంటే, నువ్వు డిగ్రీ చేసావు అనవసరంగాను, ఆ రోజుల్లో నువ్వు ఇంజనీరింగ్ తీసుకుంటే సరిపోను, నీకు కూడా జాబ్ వచ్చును అని చెప్పేసి ఈ టార్చర్ అనమాట. ఏ పని చేయాల్సి వచ్చినా ఇంట్లో పెద్ద కోడలే చేయాలండి. ఎందుకంటే ఆ అమ్మాయి ఇంట్లోనే ఉండి ఇంటిని చూసుకుంటుంది, చిన్న కోడలు జాబ్కి వెళ్తుంది కాబట్టి ఇంటికి వచ్చి ఇంటి పని చేయడం కూడా కష్టమే కాబట్టి పెద్ద కోడలు ఎక్కువగా పని అయితే చేయాలి. పనులు చేస్తూ చిన్న కోడలు ఉద్యోగం చేస్తుంది కాబట్టి తనకి ఏ పని కుదరదు చేయడానికి, అన్ని పనులు నువ్వే చేయాలి. అలాగే ఆ అమ్మాయి మనీ తీసుకొస్తుంది, నువ్వు ఇంట్లోనే ఖాళీగా ఉంటున్నావు, ఇలాంటి మాటలు కూడా పడాలి అంటే ఎక్కడండి? ఈ రోజుల్లో అసలు ఉమ్మడి ఇల్లు కుటుంబాలు అంటే కలిసి ఉండే కుటుంబాలే చాలా తక్కువ ఉన్నాయి. ఇంకా ఇలా టార్చర్ పెట్టేస్తే కలిసి కుటుంబాలు ఎక్కడుంటాయండి? అత్తగారులు కూడా కొంచెం ఆలోచిస్తూ ఉండాలి. ఇక మా లక్ష్మి అంటే అయితే చక్కగా కనకాంబరాలు తీసుకొచ్చిందండి వాళ్ళ చెట్ల వంట. ఇక వీటినైతే మాల కడదాము అని చెప్పేసి అనుకుంటున్నాను. మాల కడుతూనే మీ అందరితో కూడా మాట్లాడతానండి సరదాగాను. ఇప్పుడు ఈ పెద్ద కోడలు ఏం చేస్తుందండి? ఒక పక్కన ఉద్యోగం చేయమని టార్చర్, ఒక పక్కన చిన్నపిల్లలు ఉన్నారు, ఒక పక్కన ఇంటి పని మొత్తం చేయాలి. ఇవన్నీ చేస్తూ జాబ్ సర్చింగ్ ఎలా కుదురుతుందండి? కుదరదు కదా. కాబట్టి ఇంట్లోనే ఉండి ఏదైనా ఒక చిన్న బిజినెస్ స్టార్ట్ చేద్దాము అని చెప్పేసి అనుకుందనమాట. తన కట్నం నుండి భర్తను అడిగి ఒక రెండు లక్షలు అయితే తీసుకుని ఇంటిలోనే ఒక చిన్న శారీ బిజినెస్ అయితే స్టార్ట్ చేసిందండి. దేనికి స్టార్ట్ చేసింది? తనకి ఇంట్రెస్ట్ ఉంది కాదు, తనకి టైం ఉండి కాదు, కేవలం టార్చర్ వల్ల. టార్చర్ అంటే ఏముందండి, మాటి మాటికి నువ్వు జాబ్ చేయట్లేదు, ఇంట్లోనే ఉంటున్నావు కదా, ఖాళీగానే ఉంటున్నావు కదా, ఇలాంటి మాటలంటే ఎవరికైనా కొంచెం చురుక్కుమంటుంది కదా. ఏమండి, హౌస్ వైఫ్ జాబ్ ఒక్కటే చెయ్యట్లేదండి. ఉదయం లేగిసింది మొదలు సాయంత్రం పడుకునే వరకు ఎన్ని పనులుంటాయండి. ఒక అత్తగా ఆమెకు కూడా తెలిసిందే కదా.
చిన్న కోడలు జాబ్ చేస్తుందంటే అది ఆమె ఇష్టం అంతే కదండి. ఆమెకి జాబ్ వచ్చింది, చేస్తుంది. ఈమెకి పెళ్ళప్పటికి జాబ్ ఏమీ రాలేదు కదా, జాబ్ ఏమీ లేదనే పెళ్లి చేసుకున్నారు. చిన్న కోడలకు ఉద్యోగం వచ్చింది అంటే అది వేరు, అది వేరే విషయం. ఇంకా అది వాళ్ళ ఫ్యామిలీ మ్యాటర్సు, వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు ఉంటారు. ఆమెకు జాబ్ ఉంది అని చెప్పేసి వీళ్ళని మీరు ఇబ్బంది పెట్టకూడదు కదా. ఇలాంటివి కూడా ఆలోచిస్తూ ఉండాలండి. పండక్కి ఒక వెయ్యి రూపాయలు పెట్టి పెద్ద కోడలు చీర తీసుకుంటే ఎందుకు అంత రేటు పెట్టి చీర తీసుకోవటం, నీకేమన్నా ఉద్యోగమా సద్యోగమా, ఇంట్లోనే ఉంటావు కదా, ఐదు వందలు పెట్టి చీర తీసుకో. లేదంటే పెద్ద కోడలు పిల్లలకి ఏమన్నా కొంటే ఎందుకలా దుబారాగా ఖర్చు పెట్టేస్తున్నావు అని సూటిపోటి మాటలు అనటం. పిల్లల పుట్టినరోజులకి కనీసం కేక్ తెప్పించి నలుగురు పిల్లల్ని పిలిచి కేక్ కట్ చేయించినా సరే ఎందుకు అంత ఖర్చు పెట్టేస్తున్నావు అని అనటం. అదే చిన్న కోడలు చేసుకుంటే తను ఉద్యోగం చేస్తుంది కాబట్టి తను కేక్స్ ఏంటి ఏవైనా కొనుక్కుంటుంది, ఏ పార్టీలైనా చేసుకుంటుంది అని ఇలా ఈ అమ్మాయిని దెప్పి పడటం, ఇలాంటివి చేయడం వల్లనే కదండి ఉమ్మడి కుటుంబాలు చిన్న కుటుంబాలుగా మారిపోతూ ఉన్నాయి. ఆ విషయం వాళ్ళకి తెలియకపోవచ్చండి, కానీ ప్రతిరోజు ప్రతిసారి ఇలాంటి మాటలు చువుకు చూకుమని తగులుతూ ఉంటాయి కదా. ఆ అమ్మాయి కూడా ఏం చేసిందంటే ఇంకెలా కాదు అని చెప్పేసి శారీ బిజినెస్ స్టార్ట్ చేద్దాము అని చెప్పి శారీ బిజినెస్ అయితే స్టార్ట్ చేసిందండి. నిజానికి శారీ బిజినెస్లో తనకి ఎటువంటి అనుభవం లేదు. ఇంచుమించు ఇంకా చెప్పాలంటే రెండు లక్షలు తన కట్నం నుంచి తీసుకున్న మిగిలిన మనీ అప్పు చేసి ఒక ఐదు లక్షలు పెట్టి ఇంట్లోనే ఒక గదిలో ఒక చిన్న షాప్ లాంటిది పెట్టుకొని శారీ బిజినెస్ అయితే స్టార్ట్ చేసిందండి. ఆ శారీ బిజినెస్ వల్ల పండగ సీజన్లో కానీ పెళ్ళిళ్ళ సీజన్లో కానీ బాగానే ఉండేది. కానీ పోను పోను ఏమైందంటే ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు బాగానే నడిచిందండి. తర్వాత పోను పోను ఎక్కువగా ఇంక మనకు ఆన్లైన్లో వచ్చేసినాయి. ఇప్పుడు ప్రతిదీ ఆన్లైన్లో తీసుకోవడం, ఇంకా పల్లెటూరులో కూడా ఆన్లైన్లే కదండి. దానివలన ఏంటంటే శారీ బిజినెస్ కాస్త లాస్ వచ్చి మూసేసిందనమాట. దానికి కూడా ఏం మాటలంటే నువ్వు ఏ పని చేయలేవు, నీకు ఏమీ చేత కాదు, బిజినెస్ బిజినెస్ అంటూ తినేసావు, బిజినెస్ పెట్టిన తర్వాత మూసేసావు, ఇలాంటి మాటలండి. నిజానికి పర్టికులర్గా ఆలోచిస్తే బిజినెస్ పెట్టడానికి కారణం కూడా వీళ్ళే కదా. కాబట్టి ఎప్పుడూ కూడా ఎవరితోనూ ఏమీ పోల్చుకోకూడదండి. అది అక్కా చెల్లెళ్ళైనా సరే, తోటి కోడళ్ళైనా సరే, మన ఇంట్లో పిల్లలైనా సరే, అస్సలు ఎవ్వరు ఎవరితో ఏమీ పోల్చుకోకూడదండి. ముఖ్యంగా పక్క వాళ్ళతో, పక్కింట్లో వాళ్ళతో, ఎదురింటి వాళ్ళతో, ఫ్రెండ్స్తో అసలు ఎవరు ఎవరిని పోల్చకూడదు, పోల్చుకోకూడదు. ఈ మధ్యకాలం ఈ పోలికలు ఒకటి బాగా ఎక్కువైపోయినాయండి. పలానా అబ్బాయి బాగా చదువుతున్నాడు, పలానా అబ్బాయి డ్యాన్స్ నేర్చుకుంటున్నాడు, కరాటీలో బ్లాక్ బెల్ట్, ఇలాంటివన్నీ చూసి మనము కూడా మన పిల్లల్ని అలానే తయారు చేయాలి అనుకుని మన పిల్లలకు కూడా కరాటీలు నేర్పిస్తాము, డాన్సులు నేర్పిస్తాము. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉందో లేదో కూడా కనుక్కోము. కాబట్టి పోలిక అనేది ఎక్కడా మంచిది కాదండి. పిల్లల విషయంలోనే కాదు, పెద్దల విషయంలోనే కాదు, ఎవరు ఎవరితోనూ పోల్చుకోకుండా ఉండడం చాలా మంచి విషయం అండి. కానీ అలా ఎవరు ఉండట్లేదండి. పోల్చుకుని ఇలా డబ్బులు పోగొట్టుకునే కన్నా కనీసం ఉన్న దాంట్లో కాసింత పొదుపు చేసుకుని ఈ అమ్మాయి చక్కగా గోల్డ్ కొనుక్కోవచ్చు.
లేదా పోగు చేసినటువంటి మనీని భర్తకి ఇవ్వచ్చు, లేదా తన ఖర్చులు తను చూసుకోవచ్చు, లేదా పోస్ట్ ఆఫీస్లోనో లేదంటే ఆర్డీలోనో ఇలా ఎక్కడో దుక్కున్న మనీని అయితే కట్టుకోవచ్చు. పోనీ అవేమీ కాదండి, మనీని కూడా పోగు చేయలేకపోయిందా చూద్దాము. చక్కగా ఇంట్లో ఉండి ఇంటి పని, ఒంటి పని, పిల్లల పని ఇవన్నీ చక్కగా చేసుకుని తన లైఫ్ని హ్యాపీగా కూడా మలుచుకోవచ్చండి. ఈ మాటల్ని ఇంక అలానే అంటూ ఉంటున్నారు కాబట్టి ఒక చెవుని విని ఇంకొక చెవు నుంచి వదిలేయాలి, అంతేనండి. వాళ్ళేదో అన్నారు, వీళ్ళేదో అన్నారు అని చెప్పేసి మనం ఆ మాటలను పట్టుకుని ఎగిరితే మనమే కింద పడతామండి. కాబట్టి వినే ఓపుకుంటే వినాలి, లేదంటే చెప్పేసేయాలి మొహం మీద. మొహమాటానికి వెళ్ళకూడదండి ఈ రోజుల్లోని. నాకు ఇంట్రెస్ట్ లేదు, నేను చెయ్యను, నేను ఇంట్లోనే ఉంటాను అని అయినా చెప్పుకోవాలి. లేదా తనకి ఇంట్రెస్ట్ ఉందనుకోండి, తనకి చదివిన దానికి ఏ ఉద్యోగం వస్తుందో ఆ ఉద్యోగానికైనా కనీసం వెళ్ళి వెతుక్కోవాలి, లేదా ఆ మాటలను పట్టించుకోకూడదు. అంతేకాని వాళ్ళని వీళ్ళని పోల్చుకుని ఇలా ఉన్న డబ్బుల్ని అనవసరంగా పోగొట్టుకోవడమే అవుతుంది కదా. అది కట్నం డబ్బులే కావచ్చండి, వాళ్ళ అమ్మా నాన్న ఇచ్చిన డబ్బులే కావచ్చు, కానీ బ్యాంకులో ఉంటే కనీసం ఏదో వడ్డీ వస్తుంది కదా. ఎప్పుడూ కూడా ఒకళ్ళ మాట పట్టుకుని వేలాడకూడదండి. ఆ మాటలు అన్నవాళ్ళు బాగున్నారు, విన్నవాళ్ళు బాగున్నారు. అనవసరంగా ఇబ్బంది పడింది ఈ అమ్మాయే కాబట్టి ఆలోచించుకుని మనం అడుగేయాలండి. ఎవరో ఏదో అన్నారని చెప్పేసి అస్సలు మనం మన ప్రవర్తనను కానీ మన ఉనికిని కానీ మార్చుకోకూడదండి. ఏమండి, అందరికీ ఉద్యోగాలు చేసే అవకాశం ఉంటుందా? అందరికీ వ్యాపారాలు చేసే సత్తా ఉంటుందా? ఎవరి జీవితం వాళ్ళది, ఎవరి జీతం వాళ్ళది. ఇది గుర్తుపెట్టుకుని మంచిగా బ్రతికితే ఆ ఇల్లు ఆనందాల స్వర్గసీమే కదండి. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నానండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.